అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. చూడండి నా గాజులు బాగున్నాయా? ఎన్ని కలర్స్ అయినా ఎన్నైనా మనం ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇవి ఇప్పటివి కాదండి, కొన్ని సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు మీకు చూపిద్దామని నేను వేసుకున్నాను. బాగున్నాయా కలర్ కలరు? చూడండి, ఇదిగో ఇది ఒక కలర్. నచ్చినాయా? ఈజీ అండి, మనం ఇలా ఎన్ని కలర్స్ అయినా మనము తయారు చేసుకొని వేసుకోవచ్చు. బాగుంటాయి కదా. ఏంటి గాజులు చూపిస్తుందని వీడియో ఆఫ్ చేసి వెళ్ళిపోయారా? అదేం కాదండి, మరి నేను చూపించేదే మొక్కలు, పూల చెట్లు, కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ చూపించేదే మొక్కలు, చెట్లు, అంతే కదా. మరి మొక్కలే చూపిస్తాను కదా, గాజులు ఎందుకు చూపిస్తాను? మనము లేడీస్ కదా అండి, ఎవరికైనా నచ్చితే చేసుకుంటారని ఇది థ్రెడ్తో చేసుకున్నాను, మీరు చేసుకుంటారని చూపించాను, అంతే కదా. అయితే చూడండి మా గులాబీ మొక్కలకు నేను ఏమేమి ఎరువులు ఇస్తున్నాను మీరు చూడండి. ఇదిగో చూడండి, మనకి ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చినాయి కదా, చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడు మనము వీటికి ఎరువులు ఇచ్చుకుందాం. నేను ఏమేమి ఇస్తున్నా అన్నదే మ్యాటర్. చూడండి, ఇదిగో ఇదేమో పురుగు తిన్నదండి నైటు. ఇదిగో చిగుర్లు వస్తున్నాయండి. ఇవన్నీ మనము కట్ చేసుకోవాలండి. మొగ్గలు లేని కాడ కట్ చేసుకొని ఎరువులు ఇవ్వాలి. ఇదిగో ఇక్కడ ఇదిగో మనము మొక్కలకి బోన్ మిల్ ఇచ్చుకుందామండి. బోన్ మిల్ అండ్ ఇక్కడ వర్మీ కంపోస్ట్. చూడండి, ఇది వర్మీ కంపోస్ట్ అండి. మొక్కకి ఏ ప్రాబ్లం ఉండదండి. డైరెక్ట్ పశువులు ఎరువు ఇస్తే కొంచెం ఆకులు మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమని మేము ప్రత్యేకంగా ఇది తెప్పించుకున్నామండి. ఇప్పుడు ఇదిను బోన్ మిల్ రెండు కలిపి నేను ఎలా ఇస్తున్నానో మీరు చూడండి. అయితే మనకి కొన్ని సింగిలే వస్తాయండి పువ్వులు. చూడండి, ఇలా సింగిల్ వస్తాయి కానీ ఎక్కువ వస్తాయి. కొన్ని ఏమో ఇలా గుత్తులు గుత్తులు వస్తాయండి. దీనికంటే ఇంకా గుత్తులు వస్తాయండి. గుత్తులు అంటే ఒక కాడ ఒక 50 మొగ్గలు వస్తాయండి. నేను చూసిన ఆ చెట్టుని. కానీ రకరకాలు ఉంటాయండి. మనం ఇది ఇది ఒకటే అనుకుంటాము, అలా కాదండి. ఇలాంటి చెట్టు వేరే ఉంటుంది, సింగిల్గా వేరే ఉంటుంది, ఇలా హైట్ పెరిగేది వేరే ఉంటుంది. మనము నర్సరీలో చూసి తెచ్చుకోవాలి మనం. ఇలా చూడండి, మనకి ఇక్కడ మొగ్గ లేదు కదా అండి, కట్ చేసుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు దీనికి చిగురు రానప్పుడు మనం ఏం చేయాలి? కట్ చేయాలి. కట్ చేయాలి. ఇప్పుడు ఇగో ఇలా చిగుర్లు వస్తే ఓకే, రానివి మొత్తం కట్ చేసుకోవాలండి. అయితే చూడండి, మొన్న వర్షం పడుతుందని ఇక్కడ గోడ మొత్తం నల్లగైందండి. కొబ్బరి పొట్టు వేసుకున్నానండి. ఇగో ఇదిగో ఇలా ఇలా కొబ్బరి పొట్టు వేసుకుంటే మనకి చెట్టు మంచిగా పచ్చిగా మట్టి ఎండిపోకుండా ఉంటుందండి. వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదండి. ఇక్కడేమో క్లాత్ వేసుకున్నా.
ఇది గోడ పక్కన ఉంది కదండి, చూడండి. ఇదిగో గోడ పక్కన ఉన్నందున ఇక్కడ మొత్తం మరకలైనాయండి. అందుకోసమే నేను ఇలా క్లాత్ పెట్టుకొని గోడ పక్కన కుండీలు పెట్టుకున్నాను. ఇది ఏమో డ్రై లీవ్స్ అండి, ఇది డ్రై లీవ్స్. ఇప్పుడు మనము కొంచెం ఇది పక్కకు అనేసి మనము ఇలా బౌల్ ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, మట్టి కూడా మెత్తగా ఉంటుందండి. ఇదిగో ఒక స్పూను, ఇది 2 స్పూన్లు అవుతుంది. ఏం కాదండి, ఇది బోన్ మిల్లే కదా, మనకు ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కొంచెం వర్మి కంపోస్ట్ ఇద్దాం. ఇదిగో గుప్పెడు ఇలా కొంచెం ఇలా వేసుకొని తవ్వాలి. ఇలా పైన వేసి వదిలేస్తే ఏం లాభం ఉండదండి. ఇదిగో ఇలా కంపల్సరీ తవ్వుకోవాలండి. అప్పుడు మంచిగా చెట్టుకి పువ్వులు వేర్లు అన్నీ మంచిగా తయారవుతాయండి. రూట్స్, కొత్త కొత్త రూట్స్ వస్తాయి, చిగుర్లు వస్తాయి. నేనైతే ఎక్కువ ఇవ్వనండి, ఎప్పుడో ఒకసారి ఇస్తాను. కానీ 15 రోజులకు ఒకసారి ఇస్తే ఎక్కువ పువ్వులు వస్తూనే ఉంటాయి. ఎక్కువ ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయండి మాకు, వాటికి ఎక్కువ నేను ఇంపార్టెంట్ ఇస్తాను. ఎందుకంటే వాటికి బనానా ఎక్కువ ఇస్తాను. ఇగో ఇంతేనండి. ఇప్పుడు మళ్ళీ నేను డ్రై లిప్స్ వేసుకుంటాను చూడండి. ఇదిగో ఒక్క పురుగు కూడా లేదండి చూడండి. ఏమన్నా మీకు పురుగులు వస్తే వేపాకండి, అది వాటర్లో నానబెట్టుకొని వేయాలి. ఇదిగో ఇలా వేస్తే మనకి గోడలు ఫ్రెష్గా ఉంటాయి. ఇంతేనండి చూడండి. మొన్న వర్షం పడిందండి, అయినా మరకలు కాలేదు గోడ. ఇది ఫస్ట్ గోడలు ఇలా మరకలైనాయి అని నేను ఇలా ఆలోచన వచ్చి ఇలా ఆకులు వేసుకున్నాను. ఇప్పుడు ఎంత వర్షం పడినా మరకలు అనేది కావు. ఇప్పుడు దీనికి వేసుకుందాం. ఇది క్లాత్ చూడండి, ఇదిగో తీస్తాను. వర్షాకాలం అయిపోయిన తర్వాత ఇది వేయకపోయినా పర్వాలేదండి. ఇదిగో బోన్ మిల్. అసలు ఇవి ఎరువులు ఇవ్వాల్సిన అవసరమే లేదండి. ఏవి మన దగ్గర అందుబాటులో ఉంటే అవి అవే మనము ఒక్క బనానా కూడానండి మిక్సీ పట్టుకొని వాటర్లో కలుపుకొని ఇవ్వచ్చు. ఇది అదే పశువుల ఎరువు మనం వేసినాం అనుకోనండి, ఇక్కడ ఆకులు మాడిపోతాయండి. ఇది మనం వేసుకుంటే ఏం కాదు.
ఇప్పుడు దీన్ని మనము ఇలా తవ్వుకోవాలండి. ఇది పచ్చిగానే ఉంది కదండి, కొంచెమే వాటర్ చల్లుకోవాలి. ఇప్పుడు మొక్క మనం నాటుకున్న తర్వాత కొత్త వేర్లు అనేటివి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే ఒక 20 రోజుల నుంచి అండి. 20 రోజుల నుంచి నెల వరకు మనకి వేర్లు వస్తాయి. అప్పుడు మనం ఎరువులు ఇచ్చుకుంటే ఉపయోగం ఎక్కువ ఉంటుందండి. మనం మొక్క నాటేటప్పుడు ఎక్కువ ఎరువులు ఇస్తే లాభమేమి ఉండదండి. అది వేర్లు రాలే కదా, మొక్క తీసుకోలేదు అప్పుడు. కొత్త మొక్కలు నాటుకున్నాకనే, చిగుర్లు వచ్చినాకనే మనము ఎరువులు ఇచ్చుకోవాలి. ఎప్పుడైనా ఏ మొక్కలైనా నాటేటప్పుడు కొంచెం ఇవ్వాలి అంతే. ఇది ఇప్పుడు కొబ్బరి పొట్టు ఉంది కదా, తీద్దాం. ఇష్టం ఉంటే కష్టం ఏం లేదండి, ఇష్టం ఉండాలి ఫస్ట్ మొక్కలు పెంచుకోవడం. ఇగో నా చేతికి ఎంత వస్తే అంత వేస్తున్నా. ప్రతి మొక్క అండి ఇలా తవ్వుకుంటేనే మొక్క మంచిగా రూట్స్ అనేటి వాటికి ఇట్లా హెయిర్ అనేది లోపలికి పోతుందండి వేర్లకి. మొక్కకు కూడా గాలి అనేది తాకాలి, ఇలా తవ్వుకున్నప్పుడే మంచిది. ఇప్పుడు మనం మళ్ళీ కొబ్బరి పొట్టు వేసుకుందాం. ఇదిగో పైనుండి కూడా మనం వాటర్ చల్లుకోవచ్చు, కొంచెమే చల్లుకోవాలండి, ఎక్కువ చల్లకూడదు, పచ్చిగా ఉంది కదా మట్టి, ఏం కాదు. ఇది చూడండి, ఇది హైబ్రిడ్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ తెచ్చుకున్న మొక్క అండి. ఇదిగో చిగుర్లు ఎట్లా వస్తున్నాయి చూడు. అయితే నీమాయిల్ ఉంచుకోవాలండి ఇంట్లో, లేకపోతే ఇక్కడ మనకు తెలియదు, చిన్నగా ఉంటుంది పురుగు. ఆ పురుగుతోనే చెట్టు అనేది మొత్తం ఎండిపోతుందండి. కంపల్సరీ నీమాయిల్ ఉండాలి. దీంట్లో మేము మట్టి కలపలేదండి, మొత్తం కొక్కపీటతోనే చూద్దాం. ఒక మొక్కని ఇలా కొక్కపీటతోనే నాటుదాము, మట్టి వేయకుండా ఎలా గ్రోతింగ్ ఉంటుందో చూద్దామని మేము ఇలా మట్టి కలపకుండా పెట్టుకున్నామండి. బాగానే ఉందండి మొక్క. మట్టి లేని వాళ్ళు కోకోపీట కలుపుకొని మొక్క నాటుకోవచ్చండి, ఈజీ అండి.
ఇలా ప్రతి మొక్క మనము తవ్వినప్పుడే ఎరువులు వేసుకోవాలి. ఇదిగో చూడండి వానపాములు. ఇదిగో అయితే ఆనియన్ పీల్ ఉంటుంది కదా అండి, ఆనియన్ పొట్టు మనం వేసుకుంటే మొక్క అనేది మట్టి మెత్తగా ఉండి వానపాములు తయారవుతాయండి. బాగుంటుంది మొక్క, కొత్త కొత్త చిగుర్లు వస్తాయి. ఆనియన్ పొట్టు వేసుకుంటే కొత్త చిగుర్లు వస్తాయి, బాగుంటుంది. నేనైతే కొంచెమే వేస్తానండి ఎరువులు. మనం ఎరువులు చెట్టుకు వేసినప్పుడు వాటర్ అనేది కొంచెమే వేస్తా, ఎందుకంటే కిందికి వాటర్ వెళ్ళిపోకూడదు మనం వాటర్ వేసినప్పుడు. ఇలా ఇలా చల్లేయాలి అంతే, అన్నిటికీ ఇలా చల్లేయాలి. ఇదిగో మనకి ఎక్కడైతే మొండిగా ఉంటాయో, మొండిగా అంటే చిగుర్లు లేకుండా పువ్వులు లేకుండా ఇలా మొండిగా ఉంటాయో వాటిని మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగో ఇలా. అయితే మనము పువ్వులు కోసుకునేటప్పుడు అండి మనము చేతులు బట్టి కోయకూడదంటండి, మనము కత్తెరతోనే కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇది కూడా మనం కట్ చేస్తే అన్నీ ఒకేసారి చిగుర్లు వస్తాయి, కానీ మనకు ఉన్నదే ఒకటి రెండు పూలు కదా, ఉండని లేండి అని ఉంచేస్తున్నా. ఇదిగో ఇది కట్ చేద్దాం. ఇంకా ఇది చిగుర్లు స్టార్ట్ అయినాయి కానీ మంచిగా లేదు. ఇదిగో ఇక్కడ మనం మొక్క ఎక్కువ కట్ చేస్తున్నామని అసలు కట్ చేయం కదండి, కానీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటేనే మనకి చిగుర్లు వస్తాయి. ఇదిగో ఇక్కడ కూడా రావట్లేదు చిగుర్లు చూడు, ఇలా మొండిగా ఉంది అంటే పువ్వులు అయిపోయినాయి. ఇలా మనం దగ్గరికి కట్ చేసుకోవాలి. హైబ్రిడ్ మొక్కల కంటే పెద్ద పెద్ద ముళ్ళులు ఉంటాయి చూడండి, ఎంత పెద్ద ముళ్ళులు ఉన్నాయో. వేస్ట్ కొమ్మలు మనం తీసేసుకున్నా నష్టమేం లేదు.
చెట్టు కట్ చేయాలంటే మనం భయపడతామండి, కానీ తప్పండి. మనం ఎంత కట్ చేస్తే అంత చిగుర్లు వస్తాయి. మొన్న కొన్ని గులాబీ మొక్కలు నాటుకున్నామండి. పచ్చి మట్టితో మొత్తం బురద బురద ఉండేనండి, అస్సలు నాట రాలేదు. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ మేము బర్డ్స్కి బియ్యం పెట్టుకుంటామండి. భలే వస్తాయండి, చాలా వస్తాయండి, అల్లరి అల్లరి చేస్తాయండి. ఇక్కడ వీడియో తీస్తున్నామని రావట్లేదు. ఇంకొకటి ఇక్కడ కూడా ఒకటి ఉందండి, పైన పైన కూడా అండి, మస్తు అల్లరి చేసుకుంటూ తింటాయండి. ఇదిగో ఇక్కడ చూడండి, నేను వీడియో కోసం పెట్టట్లేదండి, నేను ఎలా పెట్టుకుంటానో మీకు అలా చూపిస్తాను అంతేగాని మళ్ళీ వీడియో కంప్లీట్ కాగానే తీసి పక్కన పడేయను. చూడండి వాటర్ అండి, ఇప్పుడు వర్షాకాలం కదండి, ఈ వాటర్ అనేది చూసుకుంటూ ఉండాలి. ఇందులో దోమలు గుడ్లు పెడతాయి, పిల్లలు వేస్తాయి, అస్సలు బాగుండదండి వర్షాకాలం. వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. చూడండి బాగుందా అండి? ఇది తీయనండి, నేను ఎప్పుడు మొక్కలు మార్చుకుంటూ ఉంటా. ఈ మొక్క అటు ఆ మొక్క ఇటు మారుస్తానే కానీ వీడియో కోసం పెట్టి మళ్ళీ తీయనండి, ఇలాగే ఉండిపోతుంది. బాగుందా? నచ్చిందా? ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఆ మొక్కలు తెచ్చు కింద ఇప్పుడు చూపించిన కదండి ఎరువులు వేసిన మొక్కలు, ఆ మొక్కలతో తెచ్చుకున్నాను ఇవి కూడా. ఇదేమో ఫాస్ట్గా చెట్టు పెరిగిపోయింది, ఇగో ఇదేమో ఇలాగే ఉంది చూడండి. కొన్ని మొక్కలు అంతేనండి, మనం అనుకుంటాము అమ్మో ఆమె ఏం ఎరువులు ఇచ్చిందో అంత మంచిగా ఉన్నాయి మొక్కలు అనుకుంటాం, కానీ రెండు ఒకేసారి పెట్టిన చూడండి, ఇదేమో తొందరగా పెరిగింది, ఇదేమో ఇలాగే ఉంది. చెట్టు ప్రాబ్లమే కానీ మనం ఇచ్చే ఎరువులు ఏం కాదండి. ఎలాంటి ఎరువులు ఇచ్చినా మొక్క పెరిగే మొక్క పెరుగుతూనే ఉంటుంది. ఇలాగ స్లోగా పెరిగే మొక్కలు స్లోగా ఉంటాయి. ఇదిగో పువ్వులు చూడండి, చాలా మొక్కలు వచ్చినాయండి, బాగా అనిపిస్తుంది చూడండి. డార్క్ మెరూన్. ఇది కూడా అంతేనండి, ఇది సింగిల్ సింగిల్గా ఇలా వస్తాయి అంతేగాని ఎక్కువ గుత్తులు గుత్తులు అయితే మొగ్గలు రావండి. ఈ పాట్ కూడా నేనే తయారు చేసుకున్నానండి. వాటిని రెయిన్ లిల్లీ పెట్టుకుందామని ఇలా తయారు చేసుకున్నాను, కానీ ఇందులో పెట్టుకోలేదు. గులాబీ మొక్కలు మాత్రం పెట్టుకున్నాను. బాగున్నాయి కదా. అయితే ఇప్పుడు నేను మొన్న వర్షంలో నాటుకున్న మొక్కలు ఉన్నాయండి, చూద్దాం రండి అవి ఎలా ఉన్నాయో. మొన్న వర్షంలో మట్టి తడిసింది అని చెప్పాను కదా అండి, తడిసిన మట్టితో నేను చాలా కష్టం మీద మొక్కలు నాటుకున్నాను. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇదిగో చిగుర్లు స్టార్ట్ అయినాయండి.
ఇక్కడైతే కొన్ని మొక్కలు అంతేనండి, కొన్ని మొక్కలు తొందరగా డెవలప్ అవుతాయి, చిగుర్లు వస్తాయి, చెట్టు తొందరగా పెరుగుతుందండి. కొన్ని మొక్కలు స్లోగా పెరుగుతాయి. మొత్తానికి మనకి కొత్త మొక్క నాటుకున్నప్పుడు చిగుర్లతో పాటు పువ్వులతో పాటు మనకు అందంగా కనబడాలి అంటే 1 మంత్ కంపల్సరీ 1 మంత్ పడుతుందండి. చూడండి, ఒక్క పువ్వు లేదు చెట్టుకి, అన్నీ ఒట్టిగానే కనబడుతున్నాయి. మళ్ళీ మనకి పువ్వులతో అందంగా కనబడాలంటే 1 మంత్ ఆగాల్సిందే. ఇదైతే తొందరగా చిగుర్లు వచ్చినాయి చూడండి. ఇది గుబురు గుబురుగా ఉంటుందండి చెట్టు, అందుకోసమనే అలాంటి చెట్లు తొందరగా చిగుర్లు వస్తాయి. హైబ్రిడ్ మొక్కలు తొందరగా రావండి, కొంచెం టైం తీసుకుంటే, కానీ పూలు పెద్దగా వస్తాయి. ఇక్కడ మొగ్గు వచ్చింది. అయితే మట్టి బాగా తడిసిందండి, ఎంతో నాకు ఇష్టం కాబట్టి ఇగో ఇట్లా గట్టిగా ఉంది. ఇప్పుడు దీన్ని అంతా మళ్ళీ తవ్వుకోవాలండి, లేదంటే మొక్క ఎదగదు. ఇది చూడు ఎంత గట్టిగా ఉందో, అసలు మట్టి మొత్తం బండలకు అయిపోయింది. మళ్ళీ మొత్తం ఇదంతా తవ్వుకోవాలి. దీనికి కూడా 1 మంత్ తర్వాతనే ఎరువులు ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇచ్చినా మనం వేస్టేనండి, మొక్క తీసుకోదు. కొత్త వేర్లు వచ్చిన తర్వాతనే మొక్క వేర్లు ఎరువు అనేది తీసుకుంటుంది. నాకు మొక్కలు ఇష్టం కాబట్టి కష్టమైనా నేను మొక్కలు నాటుకున్నాను. ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు నాటరండి, అంత పచ్చిగుండే మట్టి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.